3వ అధ్యాయం. ఈ హేతువు చేత అన్యజనులైన మీ నిమిత్తం క్రీస్తు యొక్క ఖైదీనైన పౌలను నేను ప్రార్థిస్తున్నాను. మీ కొరకు నాకు అనుగ్రహించబడిన దేవుని కృప విషయమైన ఏర్పాటును గురించి మీరు విన్నారు. ఎట్లనగా క్రీస్తు మర్మము దేవదర్శనం వల్ల నాకు తెలియపరచబడినదను సంగతిని గురించి మునుపు మీకు సంక్షేపంగా వ్రాసి తిని. మీరు దాన్ని చదివిన యెడల దానిని బట్టి ఆ క్రీస్తు మర్మమును గురించి నాకు కలిగిన జ్ఞానం గ్రహించుకొనగలరు. క్రీస్తు మర్మమును గుర్చి దేవ దర్శనమును గుర్చినటువంటి వివరణ పౌలు ఇస్తున్నప్పుడు పౌలు చెబుతున్నాడు ఏమిటట? క్రీస్తు మర్మమును గూర్చి మీరు నాకు కలిగిన జ్ఞానము గ్రహించగలుగుతారు. ఇప్పుడు మీరు దాన్ని చదివిన ఎడల దానిని బట్టి, మీరు చదివిన ఎడల దానిని బట్టి. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ సమయంలో పరిశుద్ధ లేఖనం మనకు జ్ఞాపకం చేస్తుంది ఈ సత్యాన్ని మరవకండి. ఆ మర్మము ఆత్మమూలముగా దేవుని పరిశుద్ధులకు, అపోస్తులకును ప్రవక్తలకును బయలుపరచబడి ఉన్నట్టుగా పూర్వమందున మనుషులకు తెలియపరచబడలేదు. సువార్త యొక్క మర్మము పాత నిబంధనలో ఉన్న అనేక మంది మానవులు గ్రహించలేకపోయారు. అయినప్పటికీ అది మర్మము అయినప్పటికీ అది ప్రవక్తలకు భక్తులకు బయలుపరచబడింది. దేవుని యొక్క ఏర్పాటులో ఉన్న వారికి అది బయలుపరచబడినదే. అన్యజనుల సువార్త వలన క్రీస్తు యేసునందు యూదులతో పాటు సమాన వారసులు. అన్యజనులు క్రీస్తు యేసుతో కూడా యూదుల పక్షంగా మాట్లాడుతూ యూదులతో సమాన వారసులు అన్నాడు. అన్యజనులు యూదులు అనేటువంటి భేదం లేదు, అందరూ క్రీస్తునందు ఏకంగా ఉన్నారు, ఒకే శరీరంగా వ్యవస్థగా ఏర్పడి ఉన్నారు. అన్యజనులు సువార్త వల్ల క్రీస్తు యేసునందు యూదులతో పాటు సమాన వారసులు, ఒక శరీరమందుల సాటి అవయవములు, వాగ్దానములో పాలువారై ఉన్నారని అనునదియే. విశేషం ఏంటంటే యూదులకు ఏ వాగ్దానాలు చేయబడ్డాయో ఆ వాగ్దానాలన్నీ విశ్వాస సంబంధులైన ప్రతి వారికి వర్తిస్తాయి. కనుక వాగ్దానాలు యేసుక్రీస్తునందు అవునన్నట్టుగా ఉన్నాయి కానీ లేదు అన్నట్టుగా లేదండి. క్రీస్తునందు చేయబడిన ప్రతి వాగ్దానం మన పక్షంగా అవును అనే చెబుతాను. విశ్వాసంతో దాన్ని స్వతంత్రించుకోవటమే. దేవుడు కృపాకారియగు తన శక్తిని బట్టి నాకు అనుగ్రహించిన కృపావరమును చొప్పున నేను ఆ సువార్తకు పరిచారకుడనైతిని. దేవుడు మన ప్రభు అయిన క్రీస్తు యేసునందు చేసిన నిత్య సంకల్పం చొప్పున పరలోకములో ప్రధానులకు అధికారులకు సంఘము ద్వారా తన యొక్క నానా విధమైన జ్ఞానము ఇప్పుడు తెలియబడవలెనని ఉద్దేశించి శోధింపశక్యంగాని క్రీస్తు ఐశ్వర్యమును అన్యజనులలో ప్రకటించుటకు సమస్తమును సృష్టించిన దేవుని యందు పూర్వము నుండి మరుగై ఉన్న ఆ మర్మమును గూర్చిన ఏర్పాటు ఎట్టిదో అందరికీ తేటపరచుటకును పరిశుద్ధులందరిలో అల్పుడనైన నాకు ఈ కృప అనుగ్రహించబడెను. పౌలు గారు చెబుతున్నాడు, ఎందుకు నాకు సువార్త అప్పగించబడింది అనగా, దేనిని బట్టి పౌలు గారికి ప్రత్యక్షత ఇవ్వబడిందట? నిత్య సంకల్పాన్ని బట్టి ఇవ్వబడింది. కార్యకార్యకు దేవుని శక్తిని బట్టి అనుగ్రహించబడింది, కృపావరంగా అనుగ్రహించబడింది. సంఘము ద్వారా దేవుని యొక్క నానావిధ జ్ఞానం తెలియబడాలనేటువంటి ఉద్దేశంతో శోధింపశక్యంగాని క్రీస్తు ఐశ్వర్యం అన్యజనుల్లో ప్రకటించబడాలనేటువంటి ఉద్దేశంతో అనుగ్రహించబడింది. ఆయన యందలి విశ్వాసము చేత ధైర్యమును నిర్భయమైన ప్రవేశమును ఆయనను బట్టి మనకు కలిగి ఉన్నాయి. యేసుక్రీస్తు ప్రభువును బట్టి పరలోకానికి వెళ్ళటానికి మనం ధైర్యం కలిగి ఉన్నాం. ఆయన చేసినటువంటి క్రియను బట్టి మన జీవితంలో ఎలిజిబిలిటీ వచ్చింది, అర్హత వచ్చింది మనకు. కాబట్టి మీ నిమిత్తమై నాకు వచ్చినటువంటి శ్రమలను చూచి మీరు అధైర్యపడవద్దని వేడుకొనుచున్నాను. ఇవి మహిమకరములై ఉన్నవి. వండర్ఫుల్ అండి. శ్రమలట మహిమకరం అంటున్నాడు. రోమాపత్రికలో అంటాడు 17వ అధ్యాయంలో, రాబోతున్న మహిమ ఎదుట ఈనాటి అల్పకాలపు శ్రమలు ఎన్నదగినవి కాదన్నాడు. ఎఫెసీ పత్రికలో అంటున్నాడు, ఈ శ్రమలు నాకు మహిమకరంగా ఉన్నాయంటున్నాడు. ఎప్పుడు నేర్చుకుంటామండి క్రైస్తవులమైన మనం? శ్రమలు సైతానిచ్చింది అనుకుంటాం మనం. శ్రమలు మహిమకు కారణమవుతున్నాయి. శ్రమలు మహిమకరములై ఉన్నాయి. శ్రమలు చూచి అధైర్యపడద్దని పౌలు గారు బ్రతిమలాడుతున్నాడు. ఈ రాత్రికాలం నేను మనవి చేస్తున్నాను, భయపడుతున్నారా? శ్రమలను చూచి భయపడుతున్నారా? భయపడకండి, అవి మహిమకరములే. అవి రానున్నటువంటి కాలములో దేవుడు మన కొరకు ఏర్పాటు చేసిన మహిమాతిశయంగా ఉండబోతున్నాయి. ఈ హేతువు చేత పరలోకమందును భూమి మీద ఉన్న ప్రతి కుటుంబం ఏ తండ్రిని బట్టి కుటుంబం అని పిలువబడుతోందో ఆ తండ్రి ఎదుట నేను మోకాళ్ళుని మీరంతరంగ పురుషుని యందు శక్తి కలిగి ఆయన ఆత్మ వల్ల బలపరచబడినట్లు క్రీస్తు మీ హృదయములలో విశ్వాసము ద్వారా నివసించేట్లు తన మహిమైశ్వర్యం చొప్పున మీకు దయచేయాలని మీరు దేవుని సంపూర్ణత యందు పరిపూర్ణులగునట్లు ప్రేమ యందు వేరుపారి స్థిరపడి సమస్త పరిశుద్ధులతో కూడా దాని వెడల్పు పొడుగు ఎత్తు లోతు ఎంతో గ్రహించుకొనుటకును జ్ఞానమునకు మించిన క్రీస్తు ప్రేమను తెలుసుకొనుటకును తగిన శక్తి గలవారు కావాలని ప్రార్థిస్తున్నాను.
పౌలు గారి యొక్క ప్రార్థన విశ్వాసుల కొరకు గంభీరమైనటువంటిదండి. దేవుని ఎదుట అంతరంగ పురుషుని యందు శక్తి కలిగి జీవించేటట్లుగా, పరిపూర్ణులయ్యేటట్లుగా, విశ్వాసంతో నివసించేటట్లుగా, మహిమైశ్వర్యం దయచేసేటట్లుగా, పరిశుద్ధులందరితో కూడా ప్రేమ యొక్క ఎత్తు లోతు పొడవు వెడల్పు స్థిరపడి తెలుసుకునేటట్లుగా మనందరి కొరకు పౌలు గారు ప్రార్థించానంటున్నాడు. ఎఫెసీయుల కొరకు ప్రార్థిస్తున్నాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ రాత్రి నేను మనవి చేస్తున్నాను, మీ ప్రార్థన ఏమైంది? ప్రజల ఆధ్యాత్మిక అవసరాల నిమిత్తం మీరు ప్రార్థిస్తున్నారా? ప్రజలను ఆధ్యాత్మికంగా బలపరిచేటువంటి కార్యక్రమం కొరకు మీరు ప్రార్థిస్తున్నారా? పౌలు గారు తేటగా చెబుతున్నాడు, మీ కొరకు నేను ప్రార్థన చేస్తున్నాను. మనలో కార్యసాధకమైన తన శక్తి చొప్పున మనం అడుగు వాటి కంటే, ఊహించు వాటి కంటే అత్యధికంగా చేయ శక్తి గల దేవునికి యేసుక్రీస్తు మూలంగా సంఘములో తరతరము సదాకాలము మహిమ కలుగునుగాక. అద్భుతమైన వచనమండి. ఎటువంటిది? కార్యసాధకమైన తన శక్తి, మనలో కార్యసాధకమైన తన శక్తి చొప్పున మనం అడిగే వాటికంటే, ఊహించే వాటికంటే గొప్ప కార్యాలు చేస్తాడు దేవుడు. నేను ఛానల్ అడిగాను, దేవుడు గొప్ప కార్యాలు చేస్తున్నాడు. ఈ ఛానల్ నడిపించడానికి కావలసినటువంటి ప్రతి విధమైన అవసరాన్ని దేవుడు పంపించాల్సిందే. అడుగు వాటికంటే, ఊహించు వాటికంటే అత్యధికంగా ఇవ్వగలిగినటువంటి దేవుడు. ఈ రాత్రికాలం నీవు జ్ఞాపకం ఉంచుకో, మరిచిపోకు. నమ్మదగినటువంటి దేవుడు. ఆయనకు తరతరాలు మహిమ కలుగునుగాక. ఆమేన్.